ఈ మధ్య ఈ పదం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. భయం అనేది నా బ్లడ్లో కూడా లేదండి అని. ఒక్కసారి వినండి.
శ్రీజకి ఏదో భయపడ్డట్టు అనిపించింది ఒక దశలో నాకు.
భయం అనేది నా బ్లడ్‌లో కూడా లేదండి.
విన్నారా? భయం అనేది నా బ్లడ్లో కూడా లేదండి. అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు భయం అంటే? అసలు భయం అంటే ఏమిటో తెలుసా? నేను మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఎవరో ప్రజలు పిచ్చి పిచ్చి కూతలు కూశారు. ఉదాహరణకి దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య ఈమె మీద రంకుతనం అంటగట్టారు. ఈ రంకుతనానికి భయపడి నిజంగానే దువ్వాడ శ్రీనివాస్ని తగులుకొనేసింది, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను అని చెప్తోంది. దీన్ని భయం అనరా? భయం అనక దీనిని ఏమంటారు? ఈవిడ భయపడినట్లే కదా. ఈవిడే ఎన్నోసార్లు చెప్పింది, నా మీద రంకుతనం అంటగట్టింది దువ్వాడ శ్రీనివాస్ భార్య, నా మీద రంకుతనం అంటగట్టేసింది, అందుకని చెప్పేసి నా ఇంట్లో వాళ్ళు నన్ను బయటికి పంపించారు, నా భర్త కూడాను నన్ను బయటికి పంపించాడు, ఇప్పుడు నేను ఎవరితో కలిసి ఉండాలి, అందుకనే దువ్వాడ శ్రీనివాస్తో కలిసి ఉంటున్నాను అని చెప్పింది. దాన్ని భయం అనరా? పది మంది నీ మీద నిందలు వేస్తే ఆ తప్పు చేసేస్తారా? పది మంది నువ్వు రంకుదానివి అనేస్తే ఆ పని చేసేస్తారా? దీనిని ఏమంటారు భయం అనక? ఓ ప్రతి ఒక్కరికి ఏదో భయం అంటే ఏదో సాధారణమైన విషయం అనుకున్నారు. అది మీ దగ్గరికి వచ్చినప్పుడు తెలుస్తుంది భయం అంటే ఏమిటి అని. ఆ భయం అంటే ఏమిటో అనేది అర్థమయ్యి, అరే నన్ను అందరూ చీతూ అంటున్నారే, నా మీద అందరూ రంకుతనం అంటగట్టారే, కనీసం దువ్వాడనైనా నేను మచ్చిక చేసుకుందాం, అతనితో అవన్నీ నేను మాట్లాడలేను, కాపురం చేద్దాం అని ఫిక్స్ అవ్వడాన్ని ఏమంటారు? భయం అనక. అందరూ నన్ను గెంటేశారు అనడాన్ని ఏమంటారు? భయం అనక. ఏమిటో మరి ఈ ఫ్యాషన్ డైలాగులు నాకైతే ఆశ్చర్యం అనిపిస్తోంది. మీకేమన్నా ఆవిడ బ్లడ్లో భయం ఉందా లేదా అన్నదానికి సమాధానం ఇవ్వండి మిత్రులారా.